Hello friends, welcome back to J P R kitchen. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ వెజ్ మంచూరియాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి దీని టేస్ట్. ఒకసారి మరి నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో వెజ్ మంచూరియాని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక రెండు క్యారెట్లని అలాగే చిన్న సైజు క్యాబేజీని తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాబేజీని అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్ని తురుము తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి అయితే ఈ క్యారెట్ తురుమును క్యాబేజ్ తురుమును వేసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి, టేస్ట్ తగినట్లుగా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యాబేజ్లో ఉన్న వాటర్ బయటకు వచ్చే విధంగా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ చెమ్మ బయటకు వచ్చింది కదా, ఇప్పుడు దీనిలో బైండింగ్ కోసం రెండు స్పూన్లు మైదా పిండి, అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ను కూడా వేసుకోవాలి. ఇది మీకు సరిపోలేదు అనుకుంటే కలుపుకున్న తర్వాత మరొక స్పూన్ మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఈ రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుందాము. పెద్దవి చేసుకుంటే మనం వేసేసుకున్న సాసెస్ సరిగా పట్టవండి. ఇలా చిన్న చిన్నగానే చేసుకుంటే సాసెస్ బాగా పట్టి టేస్ట్ బాగుంటాయి. ఇలా అంతటిని కూడా చేసి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగానే ఆయిల్ని అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా బాగా కాగిపోయింది. ఇప్పుడు ఈ మంచూరియా బాల్స్ని అయితే వేసేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బాల్స్ అయితే వేసేసుకొని వన్ మినిట్ ఆగి వెంటనే కలుపుకుండా వన్ మినిట్ తర్వాత కలుపుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే టిష్యూ పేపర్ వేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి అయితే ఈ బాల్స్ అన్నిటిని తీసేసుకోవాలండి. ఇంతే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్, అలాగే ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో వీటిని బాగా టాస్ చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై అక్కర్లేదండి, కొంచెం సేపు వన్ మినిట్ ఫ్రై చేసుకొని two tablespoon chilli sauce, one spoon red chilli sauce, అలాగే one spoon soya sauce, one spoon vinegar వేసుకొని ఒక స్పూను టమాటా కెచప్ కూడా వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఈ సాసెస్లో కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసుకున్న ఈ మంచూరియా బాల్స్ని కూడా ఈ సాసెస్లో వేసేసుకొని హై ఫ్లేమ్లో వన్ ఆర్ టూ మినిట్స్ని బాగా టాస్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరని అయితే వేసుకొని కలిపేసుకుంటే ఎంతో రుచికరమైన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా వేడి వేడిగా చేసి పెట్టారంటే భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. బయట కొనుక్కునేవి కాకుండా ఇలా ఇంట్లోనే టేస్టీగా చేసి పెట్టండి, పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.